సార్ చెప్పండి సార్, ఇగో వీళ్ళ మెంటాలిటీస్ చూసారు మీరు, వీళ్ళు మాట్లాడే మాటలన్నీ కూడా విన్నారు, దీనికి సంబంధించి మీరు ఏం చెప్తారు?
మేడం madam two
అందరికీ నమస్కారం. నేనండి మీ శ్రీవాణి. హిట్ టీవీలో ప్రసారం అవుతున్నటువంటి Idhi Katha Kaadhu Jeevitham కార్యక్రమానికి మీరు చూపించేటటువంటి ఆదరాభిమానాలకి మేము ఎప్పుడు కృతజ్ఞులై ఉంటాం. ఇది కథ కాదు జీవితంతో పాటు మీకు నచ్చినటువంటి కాంటెంట్ ని యూట్యూబ్ కంటే వన్ వీక్ ముందుగా చూడాలి అంటే మీరు హిట్ టీవీ యాప్ లో చూడొచ్చు. దానికి మీరు చేయాల్సిందల్లా ప్లే స్టోర్ లేదా యాప్ స్టోర్ లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవడమే, అది కూడా ఫ్రీగా.
టూ పాయింట్స్. ఒకటి ఏంటంటే ఈరోజు ఆల్రెడీ నేను మాట్లాడవలసినటువంటి ఫస్ట్ పాయింట్ మీరు ఆల్రెడీ కవర్ చేసేసారు. ఎందుకంటే స్వప్నకు సంబంధించింది. స్వప్న లోకజ్ఞానం తెలిసినటువంటి అమ్మాయి, చిన్నప్పటి నుంచి కష్టాలంటే తెలుసు, చిన్నతనంలోనే తండ్రి పోగొట్టుకున్నాడు తెలుసు, కాయ కష్టం చేసుకునే తల్లి ఎలా కాపాడుతుందని చూసింది. అమాయకుడైనటువంటి అన్నయ్య ఏ క్షణాన్ని వచ్చినా ఎటువంటి ఆటంకం వచ్చినా ఈ మహానుభావుడు వచ్చి నీ గొంతుకు కోసినా కూడా కాపు కాయలేనటువంటి ఒక అన్నయ్య. ఒక అన్నయ్య అనేటటువంటి పదమే తప్ప నువ్వే అతనికి పెద్ద దిగ్గా ఏమైనా నిలబడతావేమో కానీ అతనికి ఏ విషయంలో నీకు పెద్ద దిగ్గా నిలబడలేడు. అంటే ఏంటి, ఈ మొత్తం సినారియోలో చూసుకుంటే ఈ మొత్తం కుటుంబానికి పెద్ద దిక్కు ఎవరన్నా ఉన్నారంటే స్వప్న. కానీ ఆ స్వప్న ఈరోజు ఒక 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 మతి లేనటువంటి, మతి భ్రమించినటువంటి ఒక అమాయకురాలనేటువంటి ఒక ఆడపిల్ల కూడా చేయనటువంటి తప్పులు నువ్వు చేసావమ్మా. ఎందుకమ్మా అంటే కనుక అతనంటే నాకు పిచ్చండి, అతనంటే నాకు ఇష్టం అండి అని. కరెక్టే, ఇతను కూడా చా చాలు చాలా చలాకీ అయినటువంటి మనిషే. ఎందుకంటే గొంతుకు లేకదు కానీ మిగతా బాడీ పార్ట్స్ అన్నీ చాలా ఫాస్ట్గా పనిచేస్తాయి. ఇతనికి వాయిస్ లేదు, కానీ నేను వన్ ఇయర్లో నిన్ను త్రీ టైమ్స్ ప్రెగ్నెంట్ చేసి త్రీ టైమ్స్ నీకు అబార్షన్ చేసేటటువంటి మగతనం అయితే మాత్రం అతనికి ఉంది. కాబట్టి నాకేమనిపించిందంటే ఈ మనిషిని అసెస్ చేయటం అనేది అంత కష్టమా అని నాకు అనిపించింది. అంటే కరెక్టే, సాఫ్ట్ స్పోకెన్ అండి, నీకు ఏది కావాలంటే ఇది ఇస్తాడు, నిన్ను ప్రాణానికి ప్రాణంగా చూసుకుంటాడు, అన్నీ చేస్తాడు అనేటువంటి మాట వరకు అర్థం అవుతుంది. కానీ స్వప్న ఇక్కడ ఏమైందంటేనమ్మా, ఈ మనిషి ఒకసారి నీతో ప్రెగ్నెంట్ అంటే ఒక మనిషి యొక్క, ఒక మగాడు ఒక ఒక సైకాలజీ అర్థం చేసుకోవాలంటే ఎక్కువ టైం పట్టదు. I want physical intimacy with you, okay నీతో నేను శారీరకంగా కలవాలి అనేటటువంటి కోరికతో నీతో పాటు లివింగ్ రిలేషన్షిప్ ఉన్నవాడు నిన్ను ఎందుకు పెళ్లి చేసుకుని ఎందుకు సుఖపెట్టలేకపోతున్నాడు అనేటటువంటిది ప్రధానమైనటువంటి క్వశ్చన్ నువ్వు అడగవలసింది. Why living relationship is more important than marriage? ఆ క్వశ్చన్ అనేటటువంటిది నువ్వు అడగలేదు, దానికి సమాధానం అతను కూడా చెప్పలేదు. ఈ రోజు రేపు అని చెప్పి పోస్ట్పోన్ చేశాను. నెంబర్ టూ ఏంటంటే ఒక ఫిజికల్ ఇంటిమసీ, ఒక భార్యాభర్తలకు సంబంధించినటువంటి సంబంధము ప్రెగ్నెన్సీ రాకుండా చేసుకోవటానికి, ఆ ఫిజికల్ ఇంటిమేట్గా ఉండటానికి సవా లక్ష దారులు ఉన్నాయి. అటువంటి దారులు అతను ఎందుకు ప్రయోగించట్లేదు అనేటటువంటి అడిగేటటువంటి దమ్ము ధైర్యం నీకు లేదు. లేదు నాకు ఆ విధంగా ప్రొటెక్షన్ యూజ్ చేయటం నాకు ఇష్టం లేదని మాట్లాడేటటువంటి మగాడైతే కనుక నువ్వు పోయి ఒక గైనకాలజిస్ట్ దగ్గర నువ్వు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అన్నది నువ్వు కూడా ఆలోచించలేదు. అంటే నేను ఇందాక అన్నాను చూడమ్మా, ఒక చదువుకోనటువంటి ఒక ఆడపిల్ల, ఒక మతి భ్రమించినటువంటి ఆడపిల్ల, ఒక కుటుంబంలో ఎవరూ లేనటువంటి ఆడపిల్ల కూడా చేయనటువంటి భయంకరమైనటువంటి తప్పిదాలు నువ్వు చేసావు. సో ఫైనల్గా అతనికి ఏ విధంగా ఎడిక్ట్ చేసావంటే కనుక ఇది క్లోజ్గా గమనిస్తున్నటువంటి ఇద్దరు వ్యక్తుల్ని తేడా చేసుకున్నాం. ఒకటి అశోక్, రెండోది అలక్య. వీళ్ళిద్దరు చాలా క్లోజ్గా అబ్జర్వ్ చేస్తున్నారు. ఒక సెవెంటీ ఎంఎం సినిమా చూస్తున్నట్టుగా స్వప్న అబ్జర్వ్ చేస్తున్నారు. ఏంటి ఈ అమ్మాయి పిచ్చిదానిలాగా ఉంది, ఏది చెప్పినా కూడా గంగిరెద్దులాగా తలాడిస్తుంది, పడుకోమంటే పడుకుంటుంది, వంద సార్లు ప్రెగ్నెన్సీ అంటే ప్రెగ్నెన్సీ అంటుంది, తీపించుకోమంటే తీకుంటుంది. అతను ఆ పక్కన ఏంటంటే ఒక మనిషి ఉన్నట్టు లేనట్టు ఒక మగాడు, ఒక బ్రదరు, వాడే ఉందిలే అనేటటువంటి విధంగా అతన్ని ఎప్పుడో కూడా అదేదో రసంలో కరేపాకులాగా అతను తీసి ఎప్పుడో పక్కన పెట్టేశారు. సో ఫైనల్గా వీళ్ళు టూ థింగ్స్ స్టడీ చేశారు. నెంబర్ వన్ ఏంటంటే స్వప్నకి అందం ఉండి, చదువు ఉండి, తెలివితేటలు ఉన్నా కూడా ఒక జ్ఞానం లేని, ఒక వ్యక్తిత్వం లేనటువంటి ఒక ఇమోషనల్లీ డిపెండెంట్ పర్సనాలిటీ అనేది బాగా స్టడీ చేశారు. రెండోది ఏంటంటే కనుక పరిగెత్తుకుని వెళ్ళి డబ్బులు ఇచ్చి సంపాదించేటటువంటి ఏటీఎం మెషిన్ కింద వాడుకుంది. మూడోది ఏంటంటే కనుక ఎక్కడా కూడా నువ్వు కమిట్మెంట్ ఇస్తే కనుక వాళ్ళ మెడ చుట్టూరు బిగుసుకుపోతుంది కాబట్టి ఎక్కడా కూడా కమిట్మెంట్ ఇవ్వలేదు. నేను ఇవ్వలేదు ఇవ్వలేదు ఇవ్వట్లేదు అని ఒక్క మనిషి గురించి మాట్లాడట్లేదు, ఇద్దరు గురించి మాట్లాడుతున్నాను నేను. ఇద్దరు కలిపి ఆడినటువంటి ఒక డ్రామా ఇదంతా కూడా మొదటి నుంచి. అంటే అన్ని విధాలుగా వాడుకుని అతని శారీరకపరమైనటువంటి సుఖం ఇచ్చి నేనేదో పతితిని పతితిని అని ఆ పక్కన అలేఖ్య మాట్లాడుతుంది, కమిట్మెంట్ తర్వాతే మాదని చెప్పి, కమిట్మెంట్ తర్వాతే మ్యారేజ్ తర్వాతే మేము కమిట్ అవుతాం అనేటటువంటి గొప్ప క్యారెక్టర్ ఏమో అక్కడ లేదు. ఆ విధమైనటువంటి క్రెడిట్, ఆ క్రెడెన్షియాలిటీ ఆ అమ్మాయికి ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. వాళ్ళు ప్రయాణం అక్కడ తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు అక్కడ తీసుకున్నారు, అక్కడ శారీరకంగా కూడా కలుసుకున్నారు, కానీ అక్కడ ప్రెగ్నెన్సీ రాకుండా జాగ్రత్త పడ్డారు. నీకు పదే పదే ప్రెగ్నెన్సీ అబార్షన్ తెప్పించి నేను మానసికంగా వీక్ చేసి ఆఖరికి క్యాన్సర్ వచ్చేటటువంటి పరిస్థితికి కూడా తీసుకొచ్చారు. అంటే ఏంటంటే కనుక నిన్ను అన్ని విధాలుగా వాడుకున్న తర్వాత ఎవరు ఏమి నీకు ఒక విషయం ఇచ్చో ఇంకో విధంగా చంపకుండానే మానసికంగా శారీరకంగా క్యాన్సర్ వల్ల నీ మతి భ్రమించి నీకు నువ్వుగా చచ్చిపోయేటట్టుగా చేస్తున్నారు వాళ్ళిద్దరు. సో ఇది అనమాట ఈ హైలైట్ డ్రామా. ఇది వీళ్ళిద్దరు కల్ప్రిట్స్ అమ్మ, ఇక్కడ ఎవ్వరు తక్కువ ఏం కాదు. ఎటొచ్చి కనుక నువ్వు జడ్జ్ చేయలేకపోయావు. ఎందుకు జడ్జ్ చేయలేకపోయావు అంటే కనుక ప్రేమండి, అన్ని ప్రేమండి ప్రేమండి, కరెక్టే, ప్రేమ గొప్పదే, కానీ ప్రేమ అనేటటువంటిది ఒక మనిషిని అసెస్ చేయటంలో కూడా ఉండాలి. సింపుల్ లాజిక్, ఎందుకు పెళ్లి చేసుకోవట్లేదు, ఎందుకు ప్రెగ్నెంట్ చేస్తున్నాడు, ఎందుకు అబార్షన్ అంటున్నాడు, ఆడి పక్కన అతని పక్కన ఉన్నటువంటి ఆ అమ్మాయి ఎందుకు పదే పదే మన ఇంటికి వస్తుంది, వాళ్ళిద్దరికి మధ్యన ఉన్న సంబంధం ఏంటి, ఇది బేసిక్ అసెస్మెంట్ అనేది లేకపోవటం వల్ల ఈరోజు స్వప్న అంటే నిన్ను ఎక్కువ బాధ పెట్టాలని నాకు లేదమ్మా. ఎందుకంటే already second stage of carcinoma అంటే కనుక ఒకటి స్వప్న ప్లీజ్, ఇలాంటి వ్యక్తులు వ్యక్తిత్వాలు ఉంటాయి కాబట్టి నువ్వు హ్యాండ్సప్ చేయొద్దమ్మా. నీకు కావాల్సింది ఈరోజు ప్రధానమైనటువంటి ఇటువంటి మొగుడు కాదు, నీకు కావాల్సినటువంటిది ఇలాంటి వ్యక్తి కాదు. నీకు కావాల్సింది ప్రధానంగా ఏంటంటే నువ్వు బ్రతకటానికి మళ్ళీ నీకు ఆశకు చిగిరింపజేయాలి, నువ్వు మళ్ళీ బ్రతకాలనేటటువంటిది కోరుకోవాలి. సెకండ్ స్టేజ్ ఆఫ్ క్యాన్సర్ అంటే కనుక it it is treatable, it is treatable. దానికి చక్కటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి, దానికి సపోర్ట్ సిస్టమ్ అనేటటువంటి ఉంది, గవర్నమెంట్ సెక్టర్లో ఉంది, ప్రైవేట్ సెక్టర్లో ఉంది, అన్ని సెక్టర్స్లో ఉంది. కాబట్టి దానికి సంబంధించినటువంటిది ఏం చేయాలి అనేటటువంటిది ఈరోజు ప్రధానంగా ముఖ్యంగా ఆలోచించవలసినటువంటి అంశం. ఎందుకంటే కనుక ఈరోజు మీ కుటుంబానికి పెద్ద దిక్కుగా ఉన్నది నువ్వే కాబట్టి నీ ప్రాణాలను ఎలా కాపాడుకోవాలనేది ఈరోజు ఇది కథ కాదు జీవితం ద్వారా మీ అందరూ నీకు సపోర్ట్ చేయడానికి మేము రెడీగా ఉన్నాం. Let's work on that basis first. ఇలాంటి చిల్లర చిల్లర వ్యవహారాల గురించి చాలా చూసాం. ఇలాంటి వాళ్ళు వాళ్ళు తవ్వుకునేటటువంటి గొయ్యిలో వాళ్ళే తవ్వుకుని పడిపోతారు. దాని గురించి సెకండ్ ఆలోచిద్దాం. నీ ట్రీట్మెంట్ గురించి నువ్వు నీ మొత్తం ప్రొఫైల్ అంతా కూడా మాకు ఇచ్చేటట్టు అయితే కనుక we will support you on the medical front, there is no doubt about it. అది నేను చెప్తున్నాను. ఎందుకంటే ఈరోజు అతను సపోర్ట్ చేయలేదు. ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో మేడం, ఈ అశోక్, ఇది ఇందాక నేను చెప్పాను కాబట్టి ఇది ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఎందుకంటే కేవలం ఆ అమ్మాయి ఏంటంటే స్వప్న తనకుండే మంచితనమో లేదంటే ఒక అమాయకమైనటువంటి కుటుంబంలో చిన్నప్పటి నుంచి పెరగటం వల్ల, తండ్రి దగ్గర నుంచి అన్నయ్య దగ్గర నుంచి తను అనుకుని తను ఊహించినటువంటి ప్రేమ రాకపోవటం వల్ల ఈరోజు ఇటువంటి వ్యక్తులు ప్రవేశించగానే వెంటనే బ్లైండ్గా నమ్ముతారు. ఇలాంటి ఆడపిల్లలు చాలామంది ఉన్నారు. అమ్మో ఇదే ప్రేమేమో, ఇంత దగ్గరగా ఒక మా మాట్లాడే మగాడు, ఇంత అవసరాలు చూసుకునేటటువంటి మగాడు ఇలా పక్కన నిలబడేటప్పటికి వాడు పెళ్లి చేసుకున్నా చేసుకోకపోయినా, లివ్ ఇన్ రిలేషన్షిప్ అన్నా, పదిసార్లు ప్రెగ్నెంట్ అయినా వాడే మగాడు, వాడు పెళ్లి చేసుకుంటాడు, ఈ రోజు కాకపోతే పది సంవత్సరాలు పెళ్లి చేసుకుంటాడని చెప్పి వాళ్ళ జీవితాన్ని దారదత్తం చేసేటటువంటిది బహుశా అమ్మాయి పెరిగినటువంటి వాతావరణంలో ఉంది. ఈ అశోక్ ఏంటంటే క్లియర్గా <clears throat> clear కట్గా ఆ అమ్మాయి యొక్క డిసడ్వాంటేజెస్ అన్నీ కూడా క్యాష్ చేసుకున్నాడు. నాకు వీళ్ళందరిలో ప్రధానంగా కోపం వచ్చేది ఎవరిదో అంటే కనుక మేడం, అశోక్ కంటే ముందు ఎవరున్నారు ఈ అమ్మాయి జీవితంలో అంటే కనుక అన్నయ్యతో ఈక్వల్గా ఉన్నటువంటి అలేఖ్య ఉంది. అంటే చాలా సందర్భాల్లో మనం రిలేషన్షిప్స్ గురించి ఇది కథ కాదు జీవితంలో మనం మాట్లాడుకున్నాం. ఫస్ట్ టైం ఒక మోసపూరితమైనటువంటి అతి భయంకరమైనటువంటి ఫ్రెండ్షిప్ గురించి కూడా మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. చిన్నప్పుడు కలిసి పెరిగి వాళ్ళ కుటుంబంలో పాటే పెరిగినటువంటి ఒక అలేఖ్య ఈరోజు రేపో మాపో చచ్చిపోతుంది, రేపో మాపో చచ్చిపోద్ది అంటే ఛీ, ఈ అమ్మ జీవితం ఎంతకాలం బతుకుతావు అమ్మ, నువ్వు ఎంతకాలం బతుకుతావు నువ్వు చెప్పగలవా? ఆ అమ్మాయి ఆయుష్ గురించి మాట్లాడుతున్నారు, ఈరోజు క్యాన్సర్ డిటెక్ట్ అయి ఉందని చెప్పి, రేపో మాపో కరోనా వచ్చి నువ్వు పోవని గ్యారంటీ ఏంటి? అంత గ్యారంటీ ఉందా మీ జీవితాలకి? కేవలం ఒక పనికిరానటువంటి ఒక మగాడు గురించి, దేనికి పనికిరాడు, దమ్మిడికి కూడా ఉపయోగపడ్డాడు నీ పక్కన కూర్చున్నవాడు, వాడి గురించి ఈరోజు చిన్నప్పటి నుంచి ఉండేటటువంటి ప్రాణానికి ప్రాణంగా ప్రేమించి గుడ్డిగా నమ్మినటువంటి ఒక అమ్మాయిని, ఒక స్నేహాన్ని ఇలా తెంచేసావు కదమ్మా. అమ్మో భయమేస్తుంది. అంటే నిజంగా ఈరోజు ఒక వ్యక్తిని ప్రేమించాలన్నా, ఒక వ్యక్తితో స్నేహం చేయాలన్నా, వీడు చిన్నటి నుంచి నా ప్రాణ స్నేహితుడు అని చెప్పుకోవాలన్నా కూడా ఈరోజు భయం వేస్తుంది. ఎందుకంటే కనుక ఎగ్జాంపుల్ మీలాంటి వాళ్ళు ఈరోజు చదువు మీకు బుద్ధి నేర్పుతుందా, మోరల్ వాల్యూస్ నేర్పుతుందా, లేదంటే బతుకున్నటువంటి మనిషిని చంపేస్తుందా అనేటటువంటిది నీలాంటి వాళ్ళని చూస్తే మాకు భయం వేస్తుందమ్మా. ఇప్పటికైనా కూడా కనువిప్పు కలగండి ఇద్దరు కూడా. ప్రేమలు, దోమలు, పెళ్ళాలు, భార్యలు, పెళ్ళిళ్ళు ఇవన్నీ తీసి పక్కన పెట్టండి. ఆ అమ్మాయి చావు బ్రతుకుల్లో ఉంది. ఇవన్నీ ఈ రోజు కాకపోయినా రేపైనా మనం డిస్కస్ చేసుకోవచ్చు. ఆ అమ్మాయికి ఏమైనా హెల్ప్ చేయాలి అని అనుకుంటే కనుక ఆ అమ్మాయిని మానసికంగా, శారీరకంగా రెండు విధాలుగా హెల్ప్ చేసి పదండి మనందరం కలిసిపోయి ఏదైనా ట్రీట్మెంట్ ఇప్పించి ఆ అమ్మాయికి కొద్దిగా ఆయుష్ పోద్దాం, ఆ కుటుంబానికి ఒక విలువైనటువంటి వ్యక్తిగా బతుకుంటుంది జీవితాంతం. ఈ మాత్రం కూడా కామన్ సెన్స్ లేకపోతే ఎలా? అక్కర్లేదా? మానవత్వం లేదా?
ఏం చేస్తావయ్యా? పెళ్లి చేసుకోకముందు చెప్పాలి ఇవన్నీ కూడా. నువ్వు చేద్దామన్నా కూడా నీ జుట్టు పట్టుకుని ఇంటికి ఈడ్చుకుని వెళ్ళేటటువంటి వ్యక్తి నీ పక్కన కూర్చున్నప్పుడు చేద్దామని ఇప్పుడు అంటావేంటి? అక్కడ కమిట్ అయిపోయావుగా, తాళి కట్టేసావుగా. ఇప్పుడు చైన్ ఇస్తుంది అనుకున్నావా? చావనిస్తుంది. ఎప్పుడు చచ్చిపోద్దని వెయిట్ చేస్తుంది.
Thank you sir.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.